నమస్తే, welcome to N C N news. నా పేరు హరిప్రియ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. కూటమితోనే సమగ్ర ప్రగతి సాధ్యం, బొలిశెట్టి శ్రీనివాస్. జనసేన, తెదేపా, భాజపా కూటమితోనే రాష్ట్రాభివృద్ధి, ప్రజా సంక్షేమం సాధ్యమని తాడేపల్లిగూడెం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి బొలిశెట్టి శ్రీనివాస్ అన్నారు. పెంటపాడు మండలం రావిపాడులో కూటమి ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా గ్రామానికి చెందిన పలువురు వైకాపా కార్యకర్తలు బొలిశెట్టి శ్రీనివాస్ సమక్షంలో జనసేన పార్టీలో చేరారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రావిపాడు అభివృద్ధికి తొలి ప్రాధాన్యం ఇస్తామన్నారు. ఈ కార్యక్రమంలో కిలపర్తి వెంకటరావు, పెదపోలు వెంకటేశ్వర్లు, దాసరి అప్పన్న, పుల్లా బాబీ, ఉమ్మడి నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మనిషి నాకు వద్దు, నాకు ఓటు వేయొద్దంటే మేము గాజు గ్లాస్ గుర్తు ఓటేస్తామని పట్టుదలగా నిలబెట్టిన అక్క చెల్లెళ్ళకి అన్నదమ్ములందరూ కూడా పేరు పేరున ఉదయపూర్వ నమస్కారం. ఇది ఎక్కడ చరిత్రలో జరగలేదు, చరిత్రలో ఎక్కడా జరగలేదు. నాకు ఓటు వేయొద్దు అంటే గుర్తుకు ఓటేసిన చరిత్ర అంటే ఎక్కడా లేదు. ఇదివరకు జార్జ్ ఫెర్నాండేజ్ గారు జైల్లో ఉండి నెగ్గారు, అది వేరే విషయం. కానీ ఇక్కడ దానికి భిన్నంగా అసలు నా ఓటు వేయొద్దని తిరిగిన వ్యక్తిని నెగ్గించి సిగ్గుపడేలా చేసినటువంటి గ్రామం ఇది. జనసేన పార్టీ పరువు నిలబెట్టిన గ్రామం. ఖచ్చితంగా మీ అందరికీ నేను రుణపడి ఉన్నాను. ఎందుకంటే ఈ రాష్ట్రం దోపిడీకి గురవుతూ ఉంది. ఓ పక్కన లిక్కర్ అమ్ముకుంటూ ఉన్నారు, ఓ పక్కన మట్టి అమ్ముతున్నారు, ఓ పక్కన ఇసుక అమ్ముతూ ఉన్నారు. మరి ప్రాజెక్టులని ఏది పూర్తి చేయలేని పరిస్థితి, నిరుద్యోగ క్యాలెండర్ లేని పరిస్థితి, ప్రత్యేక హోదా తీసుకొస్తా మెడలించినటువంటి ఈ ముఖ్యమంత్రి దొంగ హామీలు, ఏదన్నా నవరత్నాల పేరు చెప్పి ఒక మత్తుతో మత్తు ఇంజక్షన్ ఇచ్చినప్పుడు మనకి మన శరీరంలో ఒక అవయవం మనకి పోయినా కానీ తెలియదు. ఇవాళ మత్తిచ్చి మనకి నవరత్నాలనే మత్తిచ్చి మొత్తం రాష్ట్ర ఖజానాన్ని లాగిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. కాదని చెప్పి దొంగ ఎవరైనా వైసీపీ నాయకులు ఉంటే నా దగ్గరికి వచ్చి డిబేట్ రావచ్చని నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే నేను ఏదైనా ఆధారాలతోనే మాట్లాడతా. ఇవాళ లిక్కర తాగిన వ్యక్తులు చాలా కుటుంబాలకు దూరం అయిపోతూ ఉన్నారు, కుటుంబాలు నిరాశ్రయులు అవుతూ ఉన్నారు. ఇంటికి వెళ్తే మనం పదివేలు ఇరవై వేలు ఇస్తే వాళ్ళకి మనం ఏం తెచ్చలేము. కానీ అలాంటి లిక్కర్ అమ్ముతున్నా కానీ నాకెందుకులని అయినా మేము వైసీపీ పార్టీ అని చెప్పుకున్నారంటే ఒక రకంగా సిగ్గుపడాలి. ఇవాళ దొంగల నాయకుడు జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరినీ రోడ్డు మీద వదిలేశారు. మొత్తం ఎమ్మెల్యేలందరినీ దొరికిన కాడ దోచుకోండి, ఎక్కువ ఎవరు దోచుకుంటే ఆడికి మంత్రి పదవి. దాంట్లో ఫస్ట్ వచ్చిన వ్యక్తి కొట్టు సత్యనారాయణ. ఆయనకి ఆయన ఎమ్మెల్యేగా ఉండగానే అరాచక పరిపాలన చేస్తూ ఉంటే ఆయన తీసుకెళ్ళి మళ్ళీ మంత్రి ఇచ్చి మీరు ఇంకా శుభ్రంగా దోచుకోండి అని ఒక ముద్ర వేసి వదిలేశారనమాట. ఇలాంటి వ్యక్తులను పెట్టి రాష్ట్రాన్ని దోచుకుంటూ ఉంటే నాకెందుకు, నా నా సొమ్మేం పోతలేదు కదా, రాష్ట్రం అప్పుల పాలు అయిపోతే నా సొమ్మేం పోతలేదు కదా, ముఖ్యమంత్రులు ఎంతోమంది అప్పు చేశారనుకున్న అమాయకమైన ప్రజలకు నేను తెలియజేస్తా ఉన్నా, ఈ అప్పు వడ్డీ మనమే కడుతున్నాం.
మనం కట్టి పన్నుల ద్వారానే ప్రభుత్వం బతుకుతూ ఉంది. ఇవాళ ఒక లీటర్ డీజిల్ కొట్టిస్తే ఒక రైతు దాంట్లో ముప్పై ఐదు రూపాయలు పన్ను జగన్మోహన్ రెడ్డి ఖాతాకి ఆంధ్ర రాష్ట్ర ప్రజానికి వెళ్తుంది. ఒక లీటర్ పెట్రోల్ కొట్టించిన యువకుడు ముప్పై ఐదు రూపాయలు పన్ను కడుతూ ఉన్నాడు. ఒక ఇన్కమ్ ట్యాక్స్ కట్టినోడే పెద్ద గొప్పోడేం కాదు, మీరు కూడా పన్ను కడుతూ ఉన్నారు. ఒక ట్రాక్టర్ డ్రైవర్ ఇంటికి వెళ్తా వెళ్తా ఒక బిర్యానీ ప్యాకెట్ పట్టుకెళ్తే జిఎస్టీ కడతా ఉన్నాడు. ఈ ఇవాళ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి మా నాయకుడు అని చెప్పుకోవడం మేము గర్వపడతా ఉన్నాం. ఎందుకంటే ఆయన ఏ పదవి చేయలేదు, ఎక్కడ దోచుకోలేదు. ఆయన కష్టాన్ని పేద రైతులు పంచ పేద రైతులు పంచుతూ ఉన్నాడు. ఎక్స్ మిలిటరీ అసోసియేషన్ మూడు కోట్ల రూపాయలు ఇచ్చాడు. ఈ కరోనా సమయం అంటే కోటి రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చాడు. కోట్లాది రూపాయలు దానం చేసినాడు సొంత డబ్బులు గొప్పోడా, రాష్ట్ర ఖజానా లూటి చేసినాడు గొప్పోడో ఈ వైసీపీ నాయకులు ఆలోచించుకోవాలి. వైసీపీని ఎలా చెప్తారు మీరు? మీ నాయకుడు దొంగతనం చేస్తా ఉన్నాడు, మీ మంత్రి దొంగతనం చేస్తా ఉన్నాడు. లంచగొండితనం అంటే దొంగతనమే. లంచం తీసుకున్న ప్రతి రాజకీయ నాయకుడు దొంగతో సమానం నా దృష్టిలో. కాబట్టి దొంగలకి మనం ఓటు వేయొచ్చు అన్నది మీరు ఆలోచన చేసుకోండి. ఈ రాష్ట్రంలో మళ్ళీ ఒకసారి why YCP వస్తే, ఇదివరకు ఆంధ్ర రాష్ట్రం అని స్వర్ణాంధ్రప్రదేశ్ ఉండేది, అది ఇప్పుడు మళ్ళీ ఇలాగా దుఃఖాంధ్రప్రదేశ్గా తయారైంది. ఎక్కడా కూడా రోడ్లు ఉండవు, రైతు కొన్న ధాన్యానికి రేటు ఉండదు, దళారీ వ్యవస్థ పెరుగుతూ ఉంటుంది. ఈ ధాన్యం పట్టుకెళ్తే మిల్లోడికి పాతిక వేలు ఇవ్వాలి, ఈ డబ్బులు ఆరు నెలలు పోయికి వస్తాయి, ఈ పెట్టుబడి అంతా రైతే పెట్టాలనేది ఈ ఈ ముఖ్యమంత్రి మనకు నేర్పుతూ ఉన్నాడు. ఏ ఊరికి ఏ ఊరు అనే రోడ్డు లేదు. ఇక్కడి నుంచి మేలవల్లూరు వెళ్ళండి, పెద్ద చెప్పండి నవరత్నాలు ఇక్కడ కనిపెట్టిన రత్నాలు ఏమన్నా?